రవిబద్ధం చంద్రప్రభాసనం పాంచజన్యం మార్తాండకోశోదేశచక్రం వందే గదాధరం సర్వబృందసేవ్యం. మన చందోలు గ్రామంలో వేయించేసే చెన్నకేశవ దేవస్థానంలో ఈ ధనుర్మాస సందర్భంగా ఈరోజు స్వామివారికి విశేష సహస్రనామాల అలంకారాలు పూర్తి చేసుకుని మొదటి పాసురం నిన్న మధ్యాహ్నం మూడు గంటలకే దర్శనం కాబట్టి నిన్నటి నుంచి ప్రారంభించి ఈరోజు రెండవ పాసురం కూడా జరిగింది. రెండవ పాసురం రెండు పాసురాలు జరగాలి కూడా. ఈ యొక్క గోదాదేవి రచించినటువంటి తిరుప్పావై అనేటువంటి ప్రబంధంలో పాసురాలు అత్యంత ఆసక్తికరమైన భక్తి ప్రవాహాన్ని అటువంటి ఆమె యొక్క పా రోజుకు ముప్పై పాసులు రోజు స్వామివారికి ఆ రంగనాథుడికి రోజు ఒక పాసురం చేసి చివరికి ఆ రంగనాథుడు ఐక్యమైంది. కాబట్టి ఆ స్వామివారిని ప్రసన్నం చేసుకున్నామనే గోదా అంటారు స్వామిలో ఆమె పేరు గోదాదేవి అయింది. ఆ రకంగా మనం కూడా ఆ యొక్క స్వామివారి యొక్క తిరుప్పావళి ధనుర్మాసం అంటే సూర్యుడు మకర రాశి ధనుసు రాశి ప్రవేశించిన దాన్ని సం మంచి ధనుసు అంటారు. ధనుసు రాశిలో రవి ప్రవేశించిన దాన్ని ధనుర్మాసం అంటారు. ఆ ధనుర్మాసంలో మనం కనుక ఒక్కరోజు కనుక స్వామివారికి కృష్ణ గోవింద మురారి అని పూజ చేసిన తలదం పెట్టేటైతే మనం జీవితకాలం వెయ్యి సంవత్సరాల పాటు స్వామివారి నిత్యం ఏదో టైంలో మనకి వీలు పెట్టిన స్వామి పూజ ఫలితం ధనుర్మాసంలో అంటే ధనుర్మాసం నాలుగున్నర అంటే ఆరున్నర ఆ టైంలో ఎవరైతే స్వామివారికి కేశవ నారాయణ మాధవ గోవింద అని పూజ చేస్తారో పిల్లలు సమర్పిస్తారో వాళ్ళ వాళ్ళకి అనేక వెయ్యి సంవత్సరాలు చేసిన ఫలితం ఒక్కరోజు చేసిన ఫలితం వస్తుంది. కాబట్టి ఈ ధనుర్మాసం యొక్క విశిష్టత ఉంది. కాబట్టి అందరూ కూడా అంటే స్వామివారి యొక్క ఈ ధనుర్మాసంలో ఆయన ప్రాతకాలం స్వామివారు మనం మన కార్తీక మాసంలో ఉదయం లేచి నిద్రలేస్తారు. నిద్ర లేవగానే స్వామివారు మహామండలంలో కూర్చొని ఏం చేసి ఉంటాడు, ఎవరు నా దగ్గరికి వస్తారా ఏం చేస్తారు ఆ రంగా వచ్చే ఆ టైంలో మనమన్నా ఎవరైనా ఇంటికి వస్తారు, అమ్మ అండి పెట్టండి అడుగుతాం. అడిగితే ఏం చేస్తాం, ప్రశాంతం ఇస్తాం. మన ఏదో పిల్లాడు స్కూల్ హడావిడి లేకపోతే మన స్నానం చెబుతుంటే ఏమండి భౌతిక భిక్షాందేహి అన్నాడు, ఆగోయే ఇప్పుడు నేను హడావిడి వెళ్ళాలన్నాడు. అట్లా ప్రశాంతం కూర్చొని మనం ఖాళీ తీర్చుకొని కూర్చున్నప్పుడు ఎవరైనా వచ్చి అడిగితే మనకి రూపాయలు పది రూపాయలు ఇస్తారు. అట్లాగే స్వామివారి ఆ రకంగా అన్ని కార్యక్రమాలు తీర్చుకొని కూర్చున్న టైం ఇది ఈ ధనుర్మాసం. ఆయనకి ఈ ధనుర్మాసం ఎలా స్వామివారి తగ్గ మండపంలో కార్యక్రమం కూర్చుంటారు. ఆ టైంలో ప్రార్థించినట్లయితే వాళ్ళ కోరికలు వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో చేయడం వల్ల అటువంటి ప్రాముఖ్యత కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశం స్వామివారి యొక్క సేవకు పాకడానికి పాత్ర కాబోతున్నారు.